ఏమైనా ఎంతసేపు అయినా నేను వచ్చి నువ్వు ఎటు పోయినావు ఇది వరదాకా?
నేను ఎటో పోయినా, నేను ఎటు పోతేంది? రిమోట్ ఒత్తుకుంటా, టీవీ చూసుకుంటా, ఫోన్ చూసుకుంటా, నీకు ఇదే పని. పోరడు పెళ్లికి ఎదిగిండు, పిల్లని చూడాలి, పెళ్లి చేయాలన్న ఆలోచన అయితే రాదు నీకు. ఆడిది కూర్చున్నట్టు మూల కూర్చుంటే ఆ టీవీ చూసుకుంటానే కూర్చుంటావు, ఆడిది కూర్చున్నట్టు మూల కూర్చుంటే ఆ టీవీ చూసుకుంటానే కూర్చుంటావు. ఇంతకు మించి ఇంకేం చేయవు నువ్వు. ఈ చుట్టుపక్కల పంట ఎన్నో జరుగుతున్నాయి, చెవులు వినత్తలేవా? 10 మందిలో తిరుగుతున్నావు, 10 మంది మాట్లాడుకునే మాటలు వినత్తలేవా నీకు?
అరే ఏం చేయాలి ఇప్పుడు నేను?
ఏం చేయాలంటే శ్రావణం వెళ్ళింది, మంచి రోజులు వచ్చినాయి.
ఏం చేయమంటావే?
ఓ నల్లమొకపడ, ఓ నల్లమొకపడ, ఏం చేయమంటావు అనేది కాదు. ఇల్లు ఎంత పెద్దగా ఉంది, భూములు ఎన్ని ఉన్నాయని ఇవన్నీ ఎవరు చూడరు.
ఆ,
పిల్లలు ఎట్లున్నారు, వాళ్ళ సంస్కారం ఎట్లుంది, వాళ్ళ పద్ధతి ఎట్లుందని గివి చూస్తారు.
ఆ,
అవి చూసుకోవాల్సింది మనం. ఇల్లు ఇట్లున్నా మంచిదే, వాళ్ళ నీళ్ళు ఉంచి మనం గుడిసో బిడిసో వేసుకొని బయట ఉందాం.
ఆ.
గానీ ముందుగా అయితే అయ్యగారి దగ్గరకు పోయిరాపో.
పొమ్మంటావా?
ఓ నడింట్లో కూర్చుంటేనే కనబడతాడు నీకు అయ్యగారు.
ఉన్నాడో మరి?
ఉంటాడు పో.
ఏ అవుగాని గిటు గిటు పొమ్మంటున్నావు, బుర్ర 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 బర్ర బర్ర మాట్లాడినావు కానీ పైసలు ఇవ్వవా?
నోటుకొచ్చినట్టు మందు కొట్టొచ్చావా?
గడ 100 రూపాయలు ఉన్నాయి, పట్టుకొని పో.
100 రూపాయలకి ఏమవుతుంది?
రావట్లేదే.
ముగ్గురు మొత్తం మూడు టిఫిన్లు రావు ఆడ.
ఏ గదే నువ్వు చేసే ఘనకార్యమే గిది. 500 ఉన్నాయి ఇత్త పట్టు. ఇవి 500 పట్టుకొని పో.
500 చూస్తాడా అనే?
చాలయ్యా, ఏ పడి దూరం ఉంది ఊరు గిన్నెనే.
నేనే ఆమె తింటానా నోట్లను? నేనే ఆమె తింటానా నోట్లను?
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
ఇంకో 500.
లేవు, గవే ఉన్నాయి పో.
500కి ఏమవుతుంది చూస్తాడు ఆయన?
ఈ నల్ల మొగపంతో ఇదే గోస నాకు, ఈ నల్ల మొగపంతో ఇదే గోస నాకు. ఈ టీవీ కాడ 500 ఉన్నాయి, ఉన్నాయా? ఆయన మందుకు మాయం చేసి ఉండవు, ఉన్నాయా లేవో అగ్గిదాలు. ఇక పట్టు
పోతున్నాయిగా.
పోయిరా. పోతున్నావు కానీ మరి 1000 రూపాయలు పట్టుకొని పోతున్నావు. మరి పంచాంగం చూపించుకుంటావో, ఆయనతో 1000 దాకా పంచి ఊడగొట్టుకొని వస్తావో, పంచి ఊడగొట్టుకొని వస్తావో.
ఈ అవ్వ అట్లా అనేకే జర మందిలో మానం తీయకే.
నీ మీద నమ్మకం మొత్తానికే లేదు. పోయి ఎట్లా పోతున్నావు గట్లరా.
ఏ అట్లే అత్త.
చూస్తా పో నేను, నువ్వు వచ్చేది.
ఏ తాగనే పోరాడు మనత్తి పెరిగిండు తాగుతాను ఇక పంచాంగం చూసుకొని అత్త.
తాగుతావో తాగవో నువ్వు వచ్చినాక కనబడుతుంది. గట్టుంటే గిట్ల నడింట్లాడే కూర్చుందో తెలుసా?
మరి నా వెనకరా నిన్న తోక పట్టుకో.
నీ తోక పట్టుకోని వస్తా నేను మొల్లికాయవని పో.
అయితే
అయ్యగారి దగ్గరికి పోతాను.
ఏ నేను కూడా అటే వస్తున్నా, ఏ నేను కూడా అటే వస్తున్నా.
మరి ఉండడం లేదు.
ఉన్నాడు, ఆగో, ఉన్నాడు ఉన్నాడు.
నమస్కారం అయ్యగారు.
నమస్కారం నమస్కారం.
ఈ ఇంటిది ముగ్గు పోపిద్దామని వచ్చిన, శ్రావణాలు పోయినాయి కదా.
ముగ్గు పోపిస్తావా? మరి నీ పేరు?
ప్రశాంత్.
ప్రశాంత్. ఇంకా దక్షిణం పెట్టు, పశ్చిమ చూస్తా.
దర్శనం పెట్టన్నా. ఎంత?
ఎట్లవా 500 ఎక్కువ అడుగుతాను.
సరే.
ధనియారాశి, కుంభరాశి, మేఘరాశి, దేవారాక్షి గానం ఆ ప్రశాంతు. అయితే నీ పేరు మీద 24 తారీఖు ఇవాళ ఉండే మంచి రోజు. అయితే 29 తారీఖు నాడు మంచి రోజు ఉన్నది. మంచి రోజు 8 గంటల టైంలో ముహూర్తం ఉన్నది. ఆ రోజు పోయించుకోవచ్చు.
అదే 8 దాటినాకనైనా చేసుకోవచ్చా? 8 గంటల లోపల.
8 నుంచి 11 దాకా.
మరి ఇక ముగ్గేసేటప్పుడు అయ్యగారు మరి దగ్గరికి వస్తా.
గుంపు వేయాలి, గుంపు వేయాలి.
అదే.
మంచిగా పుణ్యగానం రసగానం నీకు మంచిగా ఇల్లు కట్టుకున్న ముహూర్తం ఇది పచ్చ ఎట్లున్నదో అట్లా ఇల్లు పచ్చబడాలి.
సరే మరి అయ్యగారు, నేను పోయేస్తా మరి.
పోయిరా పోయిరా.
మరి భూమికి ముగ్గేసినప్పుడు కొంచెం పిలుస్తారా?
భూమి వేద్దాం, భూమి వేయాలి.
అదే మరి.
సరే సరే.
సరే మరి అయ్యగారు, పోయేస్తా.
పోయిరా.
అరే నేనే
అరే నేను ముందుగా వచ్చినంటే
ఇప్పుడు ఆయన వెనక ఇప్పుడు వేయన వెనక నేనే ఉంటే ఎవరు పేదవానిమైన గింత కూడా కొద్దిగా నోపికలేదేమే.
నేను అంతకంటే పైలా. అరే అరే ఎవరైనా పెద్ద ప్రాబ్లంలో ఉన్నానే, కొద్దిగా ప్రాబ్లం అయితే సాల్వ్ కానీ,
జర పోయే నీ అవ్వ
గొడవ ఏంది బాబు, గొడవ ఏంది?
సాల్వ్ కానీ ఎట్లనే
ఎవరో గొడవ కట్టుకోలేరు, చూస్తా అందరూ చూస్తా.
పోయే.
పంచాంగమా?
పంచాంగం చెప్పు.
శంకరయ్య గారు, గాచార బలము, అనుకున్న పనులు, కోరిన కోరికలు అన్నీ మంచిగా జరుగుతలేవు, కావాలని వచ్చావు.
అదే తెలుసుకోవాలని వచ్చిన. బట్టలు బేరం చేస్తా, సబ్బులు అమ్ముతా, నాకు దంద అయితలేదు. ఓవలు వచ్చినా కానీ వాపసు మర్రిపోతుండ్లు. మరి దీనికి కారణం ఏంటిది ఏం కాదా మరి తెలుసుకుందామని వచ్చిన పంతుల దగ్గరికి.
దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా?
శంకరయ్య, ఈ నీకు 6 నెలల నుంచి వెళ్ళి కొంచెం శని వస్తువు కలిగి అనుకున్న పనులు కాలేదు. ఇప్పుడు 8వ నెల, ఇవాళ 24 తారీఖు, ఈ 9వ నెల నుంచి వెళ్ళి నీకు 5వ తారీఖు నుంచి బ్రహ్మాండంగా అనుకున్న పనులు అయితే బలం ఉన్నది.
అనుకున్న పనులు అయితే
అనుకున్న పనులు అయితే ఏది చూసినా ముహూర్తమే.
పంతులు నీ దగ్గరికి వస్తే పనులు మంచిగా అవుతున్నాయి అని చెప్పి అందరూ అనుట్లా నేను నీ దగ్గరికి వచ్చిన. మరి పోయేస్తా నేను.
సరే పో, అనుకున్న పనులు అన్ని కరెక్ట్ అయితే శంకరయ్య, నీకు ఏం బాధ లేదు పో.
సరే పోయేస్తా.
అయ్యా నా చూడు రీ బాబు.
ఏం పని అయితే బాబు, ఏం పేరు నీ పేరేం పేరు?
అయ్యా నా పేరు మల్లేశం.
దక్షిణం పెట్టు పో, దక్షిణం.
దక్షిణమా?
దక్షిణం పెట్టు.
దక్షిణం ఇటే. దక్షిణం ఇటే.
ఎవరురా నువ్వు?
అరే దుర్మార్గుడా, దక్షిణం పెట్టు అంటే ఎడదండం పెడతావరా, ఇలా పైసలు పెట్టు అన్న.
అయ్యా అయ్యా ఓ పైసలా? పైసలు పెట్టు అంటారా?
పైసలు పంచాంగంలో పెడితే పంచాంగం చూస్తా.
అయ్యా పెట్టినా. అయ్యా నేను మందు తాగితే వాసుకుంటానా, మందు తాగకపోతే మందు తాగితే వాసుకుంటానా, మందు తాగకపోతే వాసుకుంటానా?
అపసారం అపసారం ఏం దుర్మార్గుడా, మందు తాగుతా వాస్తు, మందు తాగకపోతే వాసుకుంటా అంటే ఏం లేదు దుష్టుడా, ఆ బస్తుడా దుష్టుడా, ఏదవా ఇట్లా అంటావా?
అయ్యా
నీకు నేను చూసేది ఇంట్లో ముగ్గు బలం చూస్తా, ఇళ్ళల్లో పోయే బలం చూస్తా, బావి బలం చూస్తా, కాకపోతే బోర్లు పడేది చూస్తా, ముహూర్తాలు చూస్తా, పెళ్లికి చూస్తా.
అయ్యా అయ్యా
కానీ కళ్ళు తాగుతా వాస్తా కానంటే నువ్వు కాటికపోతా దుర్మార్గుడా. పో పో ఏదవా ఏదవా ఏం మాట్లాడుతావు?
అయ్యా
పో పో పో, నువ్వు ఉన్నా లాభం పో పో.
ఉన్నావా? ఇంకేంది, రాజు పోతే రాజరికం పడిపోతుంది అన్నట్టు కుర్చీ చేసుకుని మంచిగా కూర్చున్నావు. అట్టట వయచిన గాడిద ఇంటికాడ ఉన్న గాడిద ఈడ్చి తన్నిందట. అట్టట వయచిన గాడిద ఇంటికాడ ఉన్న గాడిద ఈడ్చి తన్నిందట.
ఏమైంది? ఉన్నాడా పంతులు?
ఉన్నాడు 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 కానీ ఆయన అంటుండు, మీ భార్యను తీసుకొని రాపో, ఇది పెళ్లి ముచ్చట, ఇద్దరు రాపో, నీకు గానపిస కొద్దిగా నువ్వు ఓటంటూ ఓట అంటున్నావు అంటుండు.
ఏమన్నాడు?
నువ్వు ఓటంటూ ఓట అంటున్నావు అంటుండు.
ఇక మరి ఏం చేసి వచ్చినావో, ఎట్లా చేసి వచ్చినావో? ఇక అనపోతే ఏం చేస్తాడు? ఏడికైనా గిదే, ఆడదాని కాకపోతే మోగోని కాకపోతివి, ఆడదాని కాకపోతే మోగోని కాకపోతివి.
ఉరి జర ఆనే ఎవరన్నా ఇంటే మానం పోద్ది.
మానమ్మదంటావు నల్లమొక్క పొడ పతాకం 1000 రూపాయలు పట్టుకొని పోయి మళ్ళీ పెళ్ళని తోలుకొని రమ్మన్నాడని మళ్ళీ వచ్చినావు.
ఎవ కొడతావే ఏందే, ఎవ కొడతావే ఏందే? పోయేద్దా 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 పోయేద్దా.
కొట్టుడా నీ పంత వాళ్ళు కొట్టుడా. పా పోదాం పా.
దా దా నడు నడు, చూస్తా మళ్ళా పంతులు పోతాడు.
పా పా, నీ తాగుబోతులు ఎక్కాలని కనబడతాయి కనుక 1000 రూపాయలు పట్టుకొని పోయి పోతున్నా పోతున్నా అని చెప్పి ఏం చేసి వచ్చినావు చూస్తపా.
ఏ అరే నువ్వు వాడికైతే రాయే, ఏం వర్రిస్తావు ఊకే.
అయ్యా నమస్కారం అయ్యా. పెద్దయ్య గారు లేరా?
నాన్నగారు ఈరోజు లేరండి, భూమి పూజకు బయటకు వెళ్ళారు. చెప్పండి ఏం కావాలి మీకు, ఏమైంది మీ బాధ?
అయితే నాకు బేరం మంచిగా జరిగింది కాబట్టి నేను కుస్తోటి 500 కట్నం పెట్టి దండం పెట్టిపోతా అని వచ్చిన.
ఈ పంచాంగంలో పెట్టండి, నేను నాన్నగారికి చెప్తాను. వెళ్ళండి, సంతోషం.
ఓకే సరే మంచిది పంతులు.
ఏ మధ్యలో అయినా నువ్వు పెట్టండి బాబు.
అయ్యో పంతులు గారు మీ ముందుంటే మళ్ళీ మధ్యలో నైనా పిలుతారేంది?
ముందుగా మీరు ఉన్నారు కానీ మీ ఆయన అయితే ఆయన కాదు కదా, మీ ఆయన వెనక ఉన్న ఆయన కదా.
కాదు వెనకాల ఉన్నాయని. అవును.
తనకు చెప్పాను నేను ఆల్రెడీ, మీ భార్యను పట్టుకొని రండి అని. మీ ఆయన గురించి చాలా మాట్లాడేది ఉంది మీతోటి. ఆయనకు ఉన్న చిన్న ప్రాబ్లం నేను చూపించి నేను వెళ్ళగొడతాను. వెళ్ళాక మీ ఆయనది మేము డిస్కషన్ చేద్దాం. మీరు చెప్పండి, భూమి పూజ అని చెప్పారు, మీదేనా?
అవును మాదే.
ఒక్కరోజు ముందు నాకు చెప్పండి, నేనే వస్తాను. నాన్నగారు ఉండట్లేదు, కొంచెం చేతన అవుతలేదు బయటకి. ఇప్పుడు భూమి పూజ కార్యక్రమాలకు నేనే వస్తున్నా, ఓకేనా?
సరే అయ్యగారు, మరి వెళ్ళొస్తాం.
సరే అమ్మా.
నమస్కారం పంతులు గారు.
నమస్కారం అమ్మా. ఏ విషయం చేత మీరు పంపించారు?
మా కొడుకు పెళ్లికి ఎదిగిండు అయ్యగారు. ఏ వైపు చూస్తే సంబంధం మంచిగా ఉంటుంది, ఎట్లా కలిసి వస్తుంది తెలుసుకురా పోమని పంపించిన.
మా నాన్నగారు చెప్పారు తన గురించి మొత్తం. మీరు డబ్బులు ఇచ్చి పంపించారా అతన్ని?
పంపించాను.
అవునా, అదే మీరు చేసిన తప్పు. తనకి డబ్బులు ఇచ్చి పంపిస్తే తాగి ఊగి వచ్చేసి నేను తాగితే బాగుంటానా తాగకుంటే బాగుంటానా జాతకం చెప్పమని అడుగుతున్నారట.
ఎంత పాపం చేసిండు, ఎంత పాపం చేసిండు. నేను పోరానికి పెళ్లి సంబంధం చూసుకురారా మూండా కొడుక నేను 1000 రూపాయలు ఇచ్చి తోలితే ఏడికి పోయినా గిదే భాగవతం, ఏడికి పోయినా గిదే భాగవతం. నా ఇజ్జత్ తీయకుండా మానం తీయకని ఇంకా బజార్లో పొంటి పెద్ద మొగోన్ లెక్క తిరుగుతాడు. ఈ బోడగుండు మీద మనవాడ, బోడగుండు మీద మనవాడ. వీడి కర్రముఖం మీద కందులేండవయ్య, కర్రముఖం మీద కందులేండవయ్య. ఉన్న 1000 రూపాయలు నాశనం చేసి నేను తాగుతా మంచిగుంటానా తాగపోతే మంచిగుంటా గిదారా ముండకొడుక నువ్వు తెలుసుకునేది. నన్ను పెన్నాన్ని తోలుకొని రమ్మని నన్ను తోలుకొని వచ్చినావు, నీ ఇజ్జత్ తీసుకొని.
నేనేమన్నా ఏమన్నా
ఇంకెన్ని రోజులు ఇట్లా చెయ్యాలి? నీకు తాగడానికి సందు కాక అయ్యగారు కోవవుతున్నాయి, పైసలు పట్టుకొని వత్తివి. ఉన్నాయి తాగి వచ్చి అయ్యగారి దగ్గర ఎట్లా అంటే అట్లా మాట్లాడి వెటకారం మాటలు మాట్లాడి వాళ్ళని కించపరిస్తే ఊకుంటారు వాళ్ళు పెద్దోళ్ళు. దొంగ ముండ కొడుక. పంతులు గారు క్షమించండి, ఏదో తాగొచ్చిండు పంపించుడు నాదే తప్పైంది.
ఏమున్నా మీరు ఇంటికాడ చూసుకోవాలి, ఇక్కడ చేయొద్దు. ఇక్కడ ఉండి పంచాయతీలు ఇక్కడ పెట్టకండి, తనని ఎక్కడికి పంపించకండి బయటకు ఒంటరిగా. ఏ కార్యక్రమాలు కానీ మీతోటే అయితే తనతోటి ఏది కాదు. ఆ విషయం మీకు చెప్పడానికి నేను మిమ్మల్ని పిలిచాను, అర్థమైందా?
సరే పంతులు గారు,
భార్య చేతులనే, భార్య లేకుంటే ఏమి జరగదు, గుర్తుంచుకోండి.
పోయేస్తాం పంతులు గారు. ఓ ముండ కొడుకరా, ఈ దొంగ మోకంలో మనవాడరా, దొంగ మోకంలో మనవాడరా.
ఓ ఓ అత్తనే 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 అత్తనే.
ఇంటికి ఇంటికైనా కానీ సంగతి చెప్తారా? నడు లేవు.